Hello friends, welcome to JS kitchen and vlogs. ఈరోజు మనము మన కిచెన్లో munagaku egg fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం మనం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో కాయలు, ఆవాలు తీసుకొని చిటపటలాడనివ్వాలి. తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి వేగనివ్వాలండి. ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలను వేసి వేయించుకోవాలి. 2 చిన్న ఆనియన్స్ని తీసి కట్ చేసుకొని వేయించుకోవాలండి. ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. నేను 1 కప్పు మునగాకును తీసుకొని ఉంచుకున్నానండి, శుభ్రంగా కడుక్కొని. ఈ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మునగాకు 1 కప్పు తీసి కడుక్కొని ఉంచుకున్నాం కదా, దాన్ని తీసి ఇందులోకి వేసి బాగా కలుపుకొని వేయించుకోవాలండి. ఈ పోపు మొత్తము మునగాకు పట్టాలి, అలా కలుపుకోవాలి. మునగాకు అనేది చాలా హెల్తీ ఫుడ్ అండి. ఇందులో ఐరన్, కాల్షియం చాలా ఎక్కువగా ఉంటాయి. చిన్నపిల్లలకి డైరెక్ట్గా ఇలా మునగాకు పెట్టామంటే వాళ్ళు అంత ఇష్టంగా తినరు కదా. సో ఎగ్తో కలిపి పెట్టామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఇష్టంగా కూడా తింటారండి. ఇలా మునగాకు మధ్య మధ్యలో మూత పెట్టుకొని బాగా వేయించుకున్నామంటే ఇలా వేగుతుంది. ఇలా వేగిన మునగాకుని కొద్దిగా సైడ్కి తీసుకొని ఇప్పుడు ఎగ్ యాడ్ చేసుకోవాలండి. నేను 1 కప్పు మునగాకుకి 3 ఎగ్స్ తీసుకున్నాను. ఇలా ప్యాన్లో మునగాకు మొత్తం సైడ్కి తోసేసి అందులోకి ఎగ్స్ యాడ్ చేసుకోవాలండి. ఇలా తోయడం వల్ల మునగాకు అనేది ఎక్కువ మాడిపోకుండా ఉంటుంది. ఇలా 3 ఎగ్లు యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా సాల్టు, కారపొడి 2 యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. కారపొడి అనేది మీకు ఆప్షనల్ అండి. ఆనియన్స్ వేసినప్పుడే పచ్చిమిర్చీలు మీకు ఓకే అయితే పచ్చిమిర్చీలు వేసుకోవచ్చు. నేను పిల్లలకు పెడుతున్నాను కాబట్టి కారపొడి వాడుతున్నానండి. పచ్చిమిర్చీలు వాళ్ళు తీసి తినలేరు కదా, సో ఇలా కారపొడి వాడుకొని రెండు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మెల్లమెల్లగా కలుపుకుంటూ ఎగ్ గట్టిపడుతూ వస్తుంది. అప్పుడు కలుపుతూ కలుపుతూ మునగాకును కూడా మధ్యలోకి తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మునగాకులో చాలా చాలా healthy vitamins and iron, calcium చాలా ఎక్కువగా ఉంటాయండి. పాలతో అవసరమే ఉండదు మునగాకు కనుక మనం రోజు యూజ్ చేసామంటే అంత హెల్తీ ఫుడ్ మునగాకు. అలాగే కోడిగుడ్లో కూడా కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదా. సో ఇలా చేసుకొని పిల్లలకి పెట్టారంటే చాలా హెల్తీగా ఉంటారండి, అలా ఇష్టంగా కూడా తింటారు. ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే మునగాకుతో ఎగ్ ఫ్రై రెడీ ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్తో ఆల్ బటన్ ఆప్షన్ ఎంచుకున్నారంటే నా వీడియోస్ అన్నీ మీకు సెండ్ అవుతాయి. Thanks for watching friends.